హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ day twenty of weight loss journey. అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచానండి. అప్పటి నుంచి ఏంటో నాకు కొంచెం వామిటింగ్ సెన్సేషన్, చాలా నీరసంగా అనిపిస్తుంది.
రాత్రి నిద్ర సరిగ్గా పట్టలేదండి, అందుకు కూడా నీరసం ఉండొచ్చు. నీరసం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వికారం ఇలాంటివి ఉంటాయన్నమాట. అంటే నిద్ర సరిపోకపోతేని. ఇంకెంతో ఓపిక లేకపోయినా వంట అయితే చేసుకోవాలి కదా, తినాలి కదా ఎండ్ ఆఫ్ the day. అందుకే ఇంకా మష్రూమ్స్ చూస్తే పాడైపోతున్నాయి అనమాట. తెచ్చి టూ డేస్ అయింది. అందుకే mushroom కర్రీ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఢాబా స్టైల్లో సింపుల్గా kadai mushroom అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకే రెసిపీ మొత్తం చూసేయండి, వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోస్ నచ్చుతుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ధాబా స్టైల్ kadai mushroom ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ మష్రూమ్స్ని వాటర్లో వేసి బాగా వాష్ చేసుకుని ఇలాగా హాఫ్కి కట్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ ఒక రెండు మీడియం సైజు తీసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్, టొమాటోలు మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇంకొక సగం ఉల్లిపాయని రేకులా విడదీసి పెట్టుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అంతా రెడీ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక teaspoon extra virgin olive oil, ఇంకా ఒక టీ స్పూన్ వచ్చేసి ఆవు నెయ్యి వేస్తున్నానండి. ఇలా రెండు కలిపి వేయడం వల్ల కడాయి mushroom కి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి నూనె నెయ్యి బాగా కాగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా వేగించుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ తొందరగా వేగాలంటే సాల్ట్ వేస్తే వేగుతుంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూను కల్లుప్పుని ఇలా సాల్ట్గా వేసుకున్నది అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, ఇంకా ఒక టొమాటో, ఈ ఉల్లిపాయ రేకులు, ఇంకా మష్రూమ్స్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వచ్చేసి ఈ జీలకర్ర పొడి ముందుగా మిక్సీ పట్టుకుని పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి ఒక one and half teaspoon వచ్చేసి కారం వేసుకుంటున్నాను. కారం మీకు టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేను స్పైసీగా తింటాను కాబట్టి one and half teaspoon వేసుకున్నాను. ఇంకా పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుని ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, కానీ కల్లుప్పే వాడుకోండి. అయోడైజ్డ్ సాల్ట్ డైట్లో వాడకూడదు. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకుని మూత పెట్టుకుని ఈ mushroom లోని వాటర్ అంతా బయటకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. mushroom అనేది చాలా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్ అనమాట. సో ఇందులోంచి వచ్చి వాటర్తోనే మన కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇలాగ మళ్ళీ మూత పెట్టుకుని కాసేపు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇంకా వాటర్ ఉండగానే వేసుకోవాలండి. అలా చేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ కూడా mushroom కి పడుతుంది. ఈ స్టేజ్లోనే పావు tea spoon home made garam masala powder అయితే వేస్తున్నాను. ఇందులో యాలక్కాయ, లవంగా, దాల్చిన చెక్క, గసగసాలు వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అండి ఇది. అది వేసి కాసేపు మూత పెట్టేసుకుని ఇలా వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయేలాగా మీకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేలా చేసుకుని స్టవ్ ఆపేసుకుంటే టేస్టీగా ఉండే kadai mushroom recipe ready అండి.
Day twenty meal one అండి. mushroom కర్రీ ఫైనల్గా చేసేసుకున్నాను. kadai mushroom అనమాట ఇది. తినేసి కాసేపు రెస్ట్ తీసుకుంటే కొంచెం బాగుంటుందేమో అనిపిస్తుంది. ఫేస్లో అంత తెలియట్లేదు కానీ లోపల అయితే చాలా నీరసంగా నిద్ర అవుతుంది. ఫస్ట్ mushroom కర్రీ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఏంటో. కావాలనే కొంచెం స్పైస్ ఎక్కువ వేసానండి, తినాలనిపించింది ఇవాళ అలా. బాగుంది, చాలా టేస్టీగా ఉంది, బాగుంది. సరే తినేసి కాసేపు అయితే నిద్రపోతానండి. నిద్రపోయి లేచి అప్పుడు చెప్తాను మీకు ఎలా ఉందో హెల్త్ మళ్ళీ.
మీల్ టూ టైం కూడా అయిపోయిందండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి తింటున్నాను అనమాట. మార్నింగ్ ఏం తిన్నానో అవే kadai mushroom, seeds, nuts, carrot కీరా, ఇంకా ఎగ్స్. ఎగ్స్ మీద కొంచెం సాల్ట్, కారం చల్లుకున్నాను ఉత్తి తినలేక.
Day twenty మీల్ టూ అండి. చెప్పాను కదా మార్నింగ్ చాలా నీరసంగా ఉంది, పడుకుంటాను, లేచాక ఎలా ఉందో చెప్తానని. నీరసం అయితే తగ్గిందండి. మేబీ నిద్ర సరిపోకేమో తెల్లారే ఫోర్కి అలా మెలకు వచ్చింది. యాక్చువల్గా టూకి వాష్రూమ్ వెళ్ళాను అనమాట, టాయిలెట్కి. మెలకు వచ్చి ఇంకేంటో కలత నిద్ర అనమాట. అప్పటి నుంచి సరిగ్గా పట్టలేదు. ఇంకా ఫోర్కి కంప్లీట్గా మెలకు వచ్చింది. ఇంక లేచి వచ్చాను అనమాట బయటికి. అప్పటి నుంచి ఇంకా అలా పనుల్లో పడిపోయాను. సో అందుకే మరి నిద్ర సరిపోక అంత నీరసంగా అనిపించింది. ఎప్పుడన్నా అనుకోకుండా చిన్న చిన్న నీరసాలు వస్తాయండి, అందులోని ఎండాకాలం ఒకటి కదా, నీరసంగా ఉంది కదా అని మనం మనం తినాల్సిన ఫుడ్ కాకుండా వేరేది తినేయకూడదు అసలును. ఉన్నాళ్ళు అలా చేస్తాం కదా కష్టపడి, ఫైనల్ రిజల్ట్ వరకు చేస్తే మంచిదన్నమాట. ఊరికి ఊరికే చేయాలన్నా విసుగు పుడుతుంది మనకు కూడా. మామూలుగా ఇంతకు ముందు ఎప్పుడు ఏ డైట్ చేసినా ఏం చేసేదాన్ని అంటే ఒక వారం పది రోజులు స్ట్రిక్ట్గా చేసేయడం, అలా మధ్య మధ్యలో చీట్ మీల్ అని చెప్పేసి సండేలు ఇంట్లో వండుకున్నాయో లేకపోతే బయటకు వెళ్ళినప్పుడు ఫుల్గా తినేయడం, మళ్ళీ వారం పది రోజులు చేయడం, మళ్ళీ అలా అలా ఒక నెల గట్టిగా చేస్తే ఒట్టండి మా అయితే రెండు కిలోలు తగ్గేదాన్నేమో అంతే. మెయిన్ కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు స్ట్రిక్ట్గా చేయాలని చెప్పేసి. అయితే అలా కాదు, ఈ ప్రోటీన్ డైట్ తీసుకోవడం వల్ల ఆకలి అనిపించట్లేదు. వీళ్ళు నా పక్కన కూర్చుని తిన్నా కూడా బాగానే ఉంటుంది. అసలు యాక్చువల్గా అయితే వాళ్ళ ఇంట్లో జున్ను చేశానమాట, పక్కింటి వాళ్ళు జున్ను పాలు ఇస్తేనే. అయితే నా జున్ను నా ఫేవరెట్, మా వారికి అయితే ఇంకా ఫేవరెట్. మా వారి కోసం ఇవాళ చేస్తాను. అయితే ఆ జున్ను చూస్తున్నా, నేను వండుతున్నా సరే నాకు అసలు టేస్ట్ చేయబుద్ధి కాలేదు ఇంకా. సో అలా ఈ ప్రోటీన్ డైట్ వల్ల క్రేవింగ్స్ అయితే పెద్దగా రావట్లేదు, వస్తున్నాయి, రావట్లేదని నేను చెప్పను. ఎలాంటి వాటి మీద వస్తున్నాయి అంటే స్పైసీగా తినాలన్నట్టు అలా వస్తుంది. ఆ క్రేవింగ్స్ని నేను చికెన్ స్పైసీగా చేసుకుని అలా కవర్ చేసుకుంటున్నాను అనమాట. ఇవాళ mushroom కూడా చాలా స్పైసీగా చేసుకున్నాను అంతే. అంటే చిన్నప్పటి నుంచి స్పైస్ ఎక్కువ తిని పెరిగానండి. సడన్గా స్పైస్ మానేసి చప్పటి తినాలంటే కష్టం కదా. సో ఈ డైట్లో మనం స్పైస్ ఎంతన్నా తినచ్చు. అందుకే నా స్పైస్ లెవెల్స్ మీట్ అయ్యేలాగే నేను ప్రతి దాంట్లోని స్పైస్ వేసుకుంటున్నాను అనమాట.
ఇంకా నేను తినేసి రెస్ట్ తీసుకుంటానండి వాళ్ళకి నీరసం మొత్తం తగ్గేలాగా. ఇంకా ఈ వాళ్ళతో Day twenty వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అక్కడ నొక్కండి. లైక్ కూడా చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళ్తాయన్నమాట వీడియోస్ అనేవి, యూస్ఫుల్ వీడియోస్ కదా. అంతే మరి వీడియో అయితే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Bye bye.